హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari audio stories. Subscribe చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా ఒక లైక్ చేసి. అభినవ సీత పార్ట్ థర్టీన్ మీకోసం. సీతకి అనంత్ మనసు బాగా నచ్చేసింది. అతని మాయలో కూడా పడిపోయింది అని చెప్పాలి. ఎందుకంటే మనస్ఫూర్తిగా ప్రేమించింది అందుకని. అనంత్ మాటలను తీసేయలేక రెడీగా ఉంటానండి అని చెప్పింది. అనంత్ అక్కడ నాలుగు నెలలు కష్టపడిన మనీ త్వరగా ప్రాజెక్టు పూర్తి చేసినందుకు ఇంకా డబ్బు ఎక్కువగా వస్తే ఇంకొంత ఫైనాన్స్పై కారు కొనేసి చక్కగా పూజ చేపించి ఇంటికి తీసుకుని వచ్చాడు. అనంత్ ఆ కారు పూజ చేపించుకుంటూ సీతను తలుచుకొని మురిసిపోయాడు. భర్త ఏదైనా పని మీద వెళితే భార్యను తాకి వెళితే శుభం జరుగుతుంది అనేది ఎంత నిజమో, సీత దగ్గర ముద్దులు పెట్టించుకొని పోవటం వల్ల అతనికి శుభం శకునంగా అనిపించింది. అనంత్కి ఎప్పటినుంచో కారు కొనాలని ఒక కల. కారు కొనాలని ఆశ తీరినందుకు ఆ క్రెడిట్ మొత్తం సీత మంచి మనసుదే అనుకున్నాడు. ఇంట్లో ఎవరికీ కారు కొంటున్నా అని కూడా చెప్పలేదు. అలా చక్కగా పూజ చేపించి ఇంటి ముందు కారు ఆప్ చేస్తే అందరూ కొత్త కారు ఎవరిదబ్బా, ఎవరు వచ్చారు మన ఇంటికి అంటూ చూస్తుంటే అనంత్ దర్జాగా అందులో నుంచి దిగాడు. సావిత్రమ్మ అయితే గబాగబా కొడుకుని చేరి, ఏరా నానా ఎక్కడిది కారు, కొత్తదిలా ఉంది అని మురిసిపోతూ అడిగింది. అనంత్ మనదేనమ్మా, కొనేశాను అన్నాడు. జ్యోతి ఎగిరి గంతేస్తూ అనంతుని చుట్టేసి, బావా సూపరుంది కారు, చక్కగా మనం తిరగటానికి ఎంత బాగుందో అని మురిసిపోతుంది. అనంత్ అందరినీ త్వరగా వచ్చేయండి అని సీత కోసం అతని కళ్ళు వెతుకుతున్నాయి. సీత కిటికీలోంచి చూసి మురిసిపోయింది. అనంతని చూడాలని మది ఆరాటం. చాలా రోజుల తర్వాత చూస్తుందేమో, పరిగెత్తాలి అని ఆమె మనసు చెబుతున్నా సీత మౌనంగా కిటికీలో నుంచి అందరి ఆనందాలు చూస్తుంది. కారు కొనేసినందుకు అనంత్ ముఖంలో ఆనందం, గర్వం చూస్తూ సీత కూడా మురిసిపోయింది. అందరూ బ్యాగులు తీసుకుని బయలుదేరారు. సుమంత్, నేను చెల్లి వాళ్ళని తీసుకుని వస్తా, మీరు వెళ్ళండి అని చెప్పాడు.
అనంత్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే జ్యోతి పక్కనే కూర్చుంది. తల్లిదండ్రులు వెనక కూర్చున్నారు. సుమంత్, సీతమ్మ మీ ఆయన నీకోసం ఎదురు చూస్తున్నాడు అని ఇంట్లోకి కేక వేయగానే సీత మౌనంగా బ్యాగు పట్టుకొని అడుగులు అడుగు వేసుకుంటూ వస్తుంటే అనంత్ కళ్ళు మెరిశాయి. సీత అనంతని చూడలేదు, వెనక మౌనంగా కూర్చుంది. అనంత్ డ్రైవ్ చేస్తూ జ్యోతి మాట్లాడుతూ ఉంటే ఆలకిస్తూ తన ఎదర అద్దంలో సీత కనపడేటట్లు చిన్నగా సెట్ చేశాడు. సీతను చూస్తూ అనంత్ డ్రైవ్ చేస్తున్నాడు. సీత అనంత్ కేసి చూసి చూసింది లేదు, అనంతని పలకరించింది లేదు. రోజు గలా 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 ఫోన్లో మాట్లాడిన సీత అంత మౌనంగా ఉంటే అనంత్కి మంచిగా అనిపించలేదు. కానీ తాను పలకరించలేదు అని సీత మౌనంగా వెనక మౌన మౌనం వెనక అర్థం అర్థాన్ని అర్థం చేసుకున్నాడు. ఊరిలోకి వచ్చారు. సీత వాళ్ళ ఇల్లు రాగానే, ఏమండి కారాపండి నేను దిగుతా అన్నది. అనంత్ కారాపి, అదేంటి సీత అక్కడికి రావా అన్నాడు. జ్యోతి, అదెందుకు మా ఇంటికి అని అన్నది. అనంత మనసు చివుక్కున అన్నది. నారాయణ, సీతమ్మ మీ అమ్మా నాన్న నిన్ను పిలవలేదు, వెళ్తే బాగుంటుందా అన్నాడు. సీత నవ్వుతూ, మావయ్య గారు వాళ్ళు నన్ను పిలవకపోయినా పిలవక పిలవలేకపోయాను అని ఏడుస్తూ ఉంటారు. నేను వెళ్తే వాళ్ళు ఆనందిస్తారే తప్ప నన్నేమీ వెళ్ళగొట్టరు. నా తల్లిదండ్రులు మనసు నాకు తెలియదా అని సీత భారంగా శ్వాస తీసుకుని దిగి అనంత్ కళ్ళల్లోకి చూస్తూ వెళుతున్నా అని కళ్ళతోనే చెప్పింది. సీత కళ్ళల్లో సంద్రం సీతకు తెలుసు. సీత ఎంత బాధపడుతుందో అనంతకు తెలుసు. సీత ఇంటి ముందు కారు ఆగగానే ఆమె తల్లిదండ్రులు బయటికి వస్తూ సీతను చూస్తా, తల్లి వచ్చావా అని తల్లి వచ్చి సీతను గట్టిగా కౌగలించుకుంది. సీత తండ్రి సీత ముఖమును చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి, నిన్ను చూడక ఎన్ని నాళ్ళయిందమ్మా అని ఇద్దరు ఎంత ఆనందిస్తున్నారో. సీత వాళ్ళను చూసి మూతి తిప్పుకుంటూ, వెళదాం పదబావా అన్నది. అనంత్ సీత తల్లిదండ్రుల ఆప్యాయతను చూస్తూ సీత ఇక్కడైనా కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అనుకొని అక్కడ నుంచి బలరామయ్య ఇంటికి వెళ్ళారు. బలరామయ్య బాలామణి బయటికి వస్తూ జ్యోతిని సావిత్రమ్మని అందరినీ చూస్తూ చిరునవ్వు నవ్వితే, జ్యోతి నానా చూసావా, బావ నా కోసం కారు కొన్నాడు అని గర్వంగా చెబుతుంది. తల్లిదండ్రులను ఎలా ఉన్నావు అని పలకరించింది లేదు. బలరామయ్య బాలామణి ఎలా ఉన్నావు జ్యోతి అంటే, నాకే బానే ఉన్నా, నా బావ నా పక్కనున్నన్ని రోజులు నాకేం కొరత అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. రెండు బైకుల మీద సుమంత్ సుమంత్ చెల్లెలు ఆమె భర్త కలిసి సాయంత్రానికి వచ్చారు. ఆ రోజు సరదాగా అందరూ సంతోషంగా మాట్లాడుతూ భోజనాలు ముగించాక జ్యోతి అనంత్ కారు కొన్నాడని ఆడబిడ్డకి గొప్పలు చెబుతూ ఇంట్లో ఉంటే అనంత్ బలరామయ్య దగ్గరికి వచ్చి, మామయ్య సీతకి జ్యోతికి ఒక రకమైన చీరలు తెచ్చాను. జ్యోతికి నేను ఇస్తే రేపు సీత ఇదే కట్టుకుంటే గోల చేస్తుందేమో, ఈ ఊర్లోనే తీసుకున్నట్టు నువ్వే ఇవ్వు అని బలరామయ్యకు చీర ఇస్తే బాలామణికి ఇస్తూ మనమే తీసుకున్నాము అని చెప్పు అని చెప్పాడు. అనంత్, మావయ్య నేను సుమంత్ అలా సీత దగ్గరికి వెళ్ళి వస్తాము, జ్యోతికి ఎటు వెళ్ళారు అంటే ఊళ్ళో చూడటానికి వెళ్ళారని చెప్పండి అని చెప్పి సుమంత్ అనంత్ ఇద్దరు సీత ఇంటికి వచ్చారు. బైక్ ఇంటి ముందు ఆగగానే సీత తండ్రి బయటికి వస్తూ, బాబు మీరా అని గబాగబా మంచం వాల్సి, ఒసేయ్ తెల్ల దుప్పటి పట్టుకునిరా అని పెళ్ళాన్ని కేకల మీద కేకలు వేస్తున్నాడు, ఆరాట పడుతున్నాడు. సీతకి ఇంట్లో నుంచే తండ్రి చేస్తున్న హంగామాకి అనంత్ వచ్చాడు అని మనసుకు అనిపించి మది పులకించింది. సీత తండ్రి అనంత్ అలా వస్తాడని ఊహించలేదేమో కంగారు కంగారు పడుతున్నాడు. సీత తల్లి తెల్ల దుప్పటి తెచ్చి వేసి కూర్చుండి బాబు అన్నది. అనంత్ సుమంత్ ఆరు బయట చల్లటి గాలిలో కూర్చుని, మీరు కూడా కూర్చోండి మామయ్య అని సుమంత్ అంటే, అలాగే బాబు అంటూ గబాగబా ఇంట్లోకి వెళ్ళి చిన్న పీట తెచ్చుకొని వాళ్ళ ఎదురుగా వేసుకొని కూర్చున్నాడు. అనంత్, అదేంటి మామయ్య ఇక్కడ కూర్చోండి అంటే, వద్దు బాబు, మిమ్మల్ని ఇలా కళ్ళ నిండుగా చూస్తుంటే నాకు కడుపు నిండిపోతుంది అని ఆనందంతో చెప్తున్నాడు. సీత మెల్లిగా వచ్చి గుమ్మాన్ని పట్టుకొని అనంతుని చూస్తుంది. సుమంత్ సీతని చూసి, సీతమ్మ కాసిని మంచినీళ్ళిస్తావా అన్నాడు. తల్లి అప్పటికే మజ్జిగ తిరగొట్టి తీసుకుని వస్తుందేమో, అవి సీత తీసుకుని రెండు గ్లాసులు పట్టుకుని వెళ్ళి సుమంత్కి ఒకటి అనంత్కి ఒకటి ఇస్తుండగా అనంత్ కావాలని సీత చెయ్యిని తాకాడు. అసలే సీత మనసు అలజడితో ఉందేమో అనంతుని చూస్తూ సిగ్గుపడిపోతుంది. బిడ్డని అల్లుణ్ణి అలా చూస్తూ ఆ తల్లిదండ్రులు చాలా మురిసిపోయారు. సీత తల్లి తండ్రులు అనంత్ వాళ్ళ ఇంటి ఛాయలకు కూడా రాడేమో అనుకున్నారు. అలా సీత కోసం అనంత్ సుమంత్ వచ్చే వరకే వాళ్ళ తల్లిదండ్రులు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. సీత ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ గుమ్మం పట్టుకొని చూస్తుంది. సుమంత్, అన్న నేను మామతో కాసేపు మాట్లాడతా, సీతమ్మతో నువ్వు మాట్లాడు అన్నాడు. సుమంత్ మాటలను అర్థం చేసుకున్న సీత తల్లి ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. అనంత్ మెల్లిగా లేచి ఆ ఇంటి గుమ్మం కూడా తక్కువగా ఉంది. అనంత్ ఆరడుగుల ఆజానుబాహుడు కదా, వంగిలోనికి వెళ్ళాడు. ఒక్కటే గది ఉన్నవరికి పొందిగగా ఉంది. ఆ గదికి వెనక గుమ్మం ఉంది. అనంత్ని చూసిన సీత మనసు అతన్ని చూడాలని ఆరాటపడుతుంది. ఆమె తనువు వణుకు పుడుతుంది. సీత గదిలో ఉంటే భయంగా అనిపించి మెల్లిగా వెనక గుమ్మం నుంచి చిన్నగా ఉన్న పెరట్లోకి వెళ్ళి ఇంటికి ఆనుకొని ఉన్న పెద్ద మల్లె చెట్టు, విరజాజి, సన్నజాజి మూడు కలిపిన తీగ పందిరి, దాని పక్కన నులక మంచం, అంతకుముందు వెనక చాలా పెరడు ఉంది, అమ్మేశారేమో, అది కంచె కట్టి ఉంది. ఆ పెద్ద పెరట్లో ఏళ్ల నాటి చింత చెట్టు, చల్లని గాలి, ఆకాశంలో వెన్నెల వెలుగులు, నక్షత్రాల జిలుగులు. చాలా ప్రశాంతంగా అనిపించింది. మల్లెతీగ, విరజాజి తీగ, సన్నతీ సన్నజాజి తీగ మూడు కలిపి ఒకటే పందిరి మీద ఉన్నాయేమో. అది దసరా టైం అవటం చేత విరజాజులు కాలం అయిపోయి అక్కడక్కడా పూస్తున్నాయి. సన్నజాజులు మేము పూస్తాము అంటూ చెట్టు నిండా ఇరగబూసి కమ్మని వాసన వస్తుంది. తల్లి కొన్ని సన్నజాజులు కోసిందేమో. సీత తన బారు జడలో కొద్దిగా పెట్టుకుంది. అనంతతో కూర్చుని అనంత్ కూర్చుని ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ, ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ, సీతని కంటి నిండుగా చూస్తూ మది నిండా నింపుకుంటున్నాడు. సీత ఇంటి గోడకు ఆనుకొని అలాగే నిలబడింది. అనంత్ మంచంలో కూర్చుని సీతను చూస్తున్నాడు. రోజు ఫోన్లో గలా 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 మాట్లాడుతూ ఉండే సీత ఎదురు కనపడే వరకు బుగ్గలు ఎర్రబడి భయం భయంగా చూస్తున్న సీతను చూసి అనంత్ సీత అన్నాడు. సీత అనంత్ కళ్ళల్లోకి చూస్తే రమ్మని సైగ చేశాడు. సీత చీర కొంగును చిరిగేలా తిప్పుకుంటూ అనంత్ ఎదురుగా నిలబడితే సీత చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సీతకి వణుకు మొదలైంది. అనంత్, నా బాకీ తీరుస్తాను అన్నావు, ఇలా మౌనంగా ఉంటే ఎలా అన్నాడు. సీత, నేను మీకేం బాకీ ఉన్నాను అన్నది.
అనంత్ వెళ్ళేటప్పుడు వడ్డీతో చక్రవడ్డీతో వచ్చాక ఇవ్వాలి కదా అన్నా కదా అన్నాడు. సీత సిగ్గుపడుతూ గడుసుగా, నేను అప్పుగా అడగలేదు కదా అన్నది. అనంత్, నువ్వు అప్పుగా అడగకపోయినా నీకు నేను అప్పుగా ఇస్తే వడ్డీతో వస్తుందని నా ఆశ, అందుకే నీకు పెట్టుబడి పెడుతున్నాను అని అన్నాడు. సీత, అడగకుండా ఇచ్చింది మీరు నేనెందుకు తిరిగి ఇస్తాను అన్నది. అనంత్, మరి అడగకుండా ఇచ్చాను కదా, నాది నేను తీసుకోనా అన్నాడు. సీత మౌనంగా తల ఊపితే అనంత్ ఆమె చేతులు పట్టుకోగానే సీత గజగజ వణుకుతుంది. అనంత్, ఏంటి సీత ఇలా షివరవుతున్నావు అన్నాడు. సీత మౌనంగా ఉంటే, నేను నిన్ను తాకటం ఇష్టం లేదా అన్నాడు. సీత వెంటనే అనంత్ కళ్ళల్లోకి చూస్తూ సిగ్గుగా తల వంచుకుంది. సీతను అర్థం చేసుకున్న అనంత్ సీత ముఖమును చేతిలోకి తీసుకుని ఇటు చూడు అన్నాడు. సీత అనంత్ కళ్ళల్లోకి చూస్తుంటే అలానే దగ్గరికి తీసుకుని పెదవులు జత చేశాడు. అనంత్ ఇచ్చిన మొదటి ముద్దు ఆరు బయట పార్కులో కనుక అంతగా భయపడలేదు. ఇప్పుడు తమ ఇంట్లో సీతకి ఇప్పుడు వాళ్ళు కూర్చున్న ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఆ ప్లేస్లో ఆమె వయసుకు వచ్చాక కన్న కలలు చాలా ఉన్నాయి. అందువల్ల సీత భయపడిపోతుంది. అనంత్ సీత భయాన్ని తొలగిస్తూ అతని ప్రేమను చూపిస్తుంటే సీత అనంత్ షర్టుని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. అనంత్ పెదవులు వదిలి తన మెడవంపుల్లో చిరుముద్దులు ఇస్తుంటే సీత మైకంగా వెనక్కు వాలిపోయింది. ఆమె నడుముకు ఏదో తగిలి వెంటనే సర్దుకుని కవర్ చూసింది. సీత కవర్ పట్టుకుని ఏంటి అన్నట్టు అనంతుని చూసింది. అనంత్ అందులోని చీర సీతకిస్తూ, నీకు జ్యోతికి ఇద్దరికీ ఒకేలా కొన్నాను, కానీ జ్యోతి మనస్తత్వం నీకు తెలుసు కదా, నేను తెచ్చానని చెప్పకుండా మామయ్యకు ఇచ్చాను, నీ మనసు తెలుసు కదా, అందుకే స్వయంగా నేనే ఇస్తున్నాను, రేపు గుడి దగ్గరికి ఇదే కట్టుకునిరా అన్నాడు. సీత చీరను చూస్తూ ఇష్టంగా గుండెలకు అద్దుకొని, చాలా ఖరీదైన చీర, చాలా బాగుంది. చీరను ఇష్టంగా ముద్దు పెట్టుకుంటూ ఆనందపడిపోతుంటే అనంత్, ఆ ముద్దులు నాకు ఇస్తే బాగుంటుందేమో అన్నాడు. సీత, మరి రేపు అక్క కూడా ఇదే చీర కట్టుకుంటే ఏదైనా గోల చేస్తుందేమో అండి, ఇద్దరికీ ఒకేలా ఎందుకు తెచ్చారు, నాకు మామూలు చీర తెచ్చినా సరిపోయేది కదా అన్నది. అనంత్, నేను చూపించే ప్రేమలో లోపం ఉండకూడదు. నేను మీకు తెచ్చే చీరల్లో ఒకరికి ఖరీదు ఎక్కువ, ఒకరికి తక్కువ ఎలా తెస్తాను? జ్యోతి అర్థం చేసుకోలేదు అని తన దగ్గర తగ్గి ఉంటున్నాను. నువ్వు అర్థం చేసుకుంటావు అని నీతో మనసు విప్పి మాట్లాడుతున్నాను. అయినా నేను తెచ్చానని నీకు మాత్రమే తెలుసు, జ్యోతికి తెలియదు కదా. ఊర్లో మీ అమ్మా నాన్న, అక్కడ అత్తయ్య మామయ్య ఇద్దరూ ఒకేలా తీసుకున్నారు అనుకుంటుందిలే అన్నాడు. సీతకి జ్యోతి మనసు తెలుసు కాబట్టి, ఏమోనండి మీరు వేరుగా తేవలసింది, రేపేదైనా గొడవ జరిగితే నలుగురిలో బాగుండదేమో అన్నది. అనంత్, నలుగురిలో అయితేనే జ్యోతి నోరు విప్పదు అనుకుంటున్నాను, ఎందుకంటే తనంతట తానుగానే పెళ్లి చేసింది కదా అన్నాడు. సీత చీరను కవర్లో పెడుతూ, మీరు భోజనం చేస్తారా అన్నది. అనంత్, చేసే వచ్చాను, రేపు వస్తాలే ఇక్కడికి భోజనానికి అన్నాడు. సీత నిజంగా వస్తారా అని ఆశగా అన్నది. అనంత్, ఒకసారి మీ నాన్నను అక్కడికి పంపించి అమ్మా నాన్నను కూడా రమ్మని చెప్పమను అన్నాడు. సీత ఆనందంగా చెప్తానండి అని మాట్లాడుతుంటే సుమంత్, అన్న వదిన ఫోన్ చేస్తుంది అన్నాడు. అనంత్ సీత నుదుటిపై ముద్దు పెడుతూ బాధగా, వెళ్ళొస్తా సీత, మనకు మంచి రోజులు రావాలని నీ మంచి మనసుతో కోరుకో అని బాధగా వెళ్ళాడు. అనంత్ తనపై ప్రేమను చూపిస్తూ అంత బాధగా బాధపడుతుంటే పరిస్థితులకు తలవంచటం తప్పదు అని సీత తనను తాను సర్దుకుని వాళ్ళు వెళుతుంటే బయటి దాకా వచ్చింది. అనంత్ భారమైన మనసుతో సుమంత్ బైక్ డ్రైవ్ చేస్తుంటే వెళ్ళి వెనక కూర్చున్నాడు. సీత తల్లిదండ్రులకు ఎంత ఆనందం, సీత మనసుకు ఎంతో భారం. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత సీత తల్లిదండ్రులు, నువ్వు ఎంత అదృష్టవంతురాలివి బిడ్డా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో బాబు నీ కోసం వచ్చాడు అంటే నిన్ను అక్కడ మంచిగానే చూసుకుంటున్నారు కదా తల్లి అని సీత తల్లి అడిగితే, నాకేమైందమ్మా బంగారంలా చూసుకుంటున్నాడు అని అనంత తెచ్చిన చీరను తల్లిదండ్రులకు చూపి దాని ఖరీదు కూడా చాలా ఉంటుంది అని ఆనందంగా చెబుతుంది. బిడ్డ సుఖంగా ఉంది అని తల్లిదండ్రులు మురిసిపోయారు. సీతకి అనంత్ దూరంగా ఉన్నన్ని రోజులు బాధగా అనిపించలేదు. కానీ తనను కోరుకుంటున్నాడు అని తెలిసి దగ్గర కాలేకపోతున్నాడు. అనంత్ బాధను తను అర్థం చేసుకుంటుంది. తన మనసు బాధను తానే అర్థం చేసుకుంటుంది. అలా అనంతతో అతను పెట్టిన ముద్దుతో, తనువు భారంతో, మనసు అలజడితో ఆ రోజు కష్టంగా పడుకుంది.
మరుసటి రోజు సీత అనంత్ ఇచ్చిన చీరను కట్టుకొని ఎంతలానో మురిసిపోయిందో. బిడ్డ ఆనందాన్ని చూసి తల్లిదండ్రులు పొంగిపోయారు. అలా అందరూ గుడికి వెళ్ళారు. అక్కడ ఊరి జనం మొత్తం ఉన్నారు. బలరామయ్య ఊరికి పెద్ద మనిషిగా అన్నీ చేపిస్తున్నాడు. బలరామయ్య కుటుంబం మొత్తం గుడికి చేరారు. సీత కుటుంబం కూడా అక్కడికి వచ్చింది. పూజా క్రమ కార్యక్రమాలన్నీ అయిపోయాయి. జ్యోతి సీతను చూసి రగిలిపోతుంది. తన ఒంటి మీద చీర, సీత వంటి మీద చీర ఒకేలా ఉండటం అస్సలే సహించలేకపోయింది. కానీ అది అనంత్ తెచ్చినది అని ఆమెకు తెలియక బలరామయ్యని బాలామణిని ఊరి జనం ముందే, మీరు ఈ చీర మీకు ఈ చీర తప్ప ఏది తీసుకోబుద్ధి కాలేదా? లేకిడి దాని ఒంటి మీద అదే చీర, నా ఒంటి మీద కూడా అదే చీరనా అని బలరామయ్యని బాలామణ్ణి గట్టిగా తిట్టేస్తుంది. బలరామయ్యకి ఏమీ అర్థం కాక అనంత్ ముఖం కేసి చూస్తే అనంత్ మెల్లిగా సీత దగ్గ జ్యోతి దగ్గరికి వచ్చి, జ్యోతి, ఆ చీర మీ అమ్మ నాన్న తీయలేదు. ఊరి జనం ముందు మీ ఇద్దరు నా భార్యలుగా కనపడాలి అని నేనే స్వయంగా తెచ్చాను. రాత్రి నీకు చెప్తే గొడవ చేస్తావేమో అని చెప్పలేదు. ఇద్దరికి నేనే తెచ్చాను నా ఇష్టపూర్తిగా అన్నాడు. జ్యోతి పొగరుగా, ఓహో ఆవిడగారు నీ మనసులో చేరిందా అని అన్నది. అనంత్, అలా కాదు జ్యోతి, మంచో చెడో సీత మన జీవితంలోకి వచ్చింది. నేను ఇద్దరినీ సమానంగా చూసుకుంటున్నాను అనుకోవాలి అని అలా తెచ్చాను. కానీ నేను ఇప్పటి వరకు ఏ రోజైనా సీతను సీతకు తీసుకున్నానా అని అన్నాడు. జ్యోతి అనంతతో వాదన పెట్టుకోలేక, సరే నీ పరంగా నీ గొప్ప నువ్వు చూపించావు, నా గొప్ప నేను చూపించాలి కదా అని నీ షర్ట్ ఇవ్వు బావా అన్నది. అనంత్, ఏం మాట్లాడుతున్నావు జ్యోతి, అక్కడ షర్ట్ ఇప్పటమేంటి అన్నది అన్నాడు. జ్యోతి అనంతుని కోపంగా చూస్తూ, షర్టు ఇప్పి నాకిచ్చావంటే చీర ఇప్పి ఆ షర్టు వేసుకుని వెళ్తా, లేదంటే చీర ఇప్పేసి అలాగే వెళ్తా, చెప్పు ఇస్తావా ఇయ్యవా అంటే అక్కడ అనంత్కి చిరాగ్గా అనిపించిన జ్యోతి మెంటల్ కండిషన్ తెలిసి తన షర్టు ఇప్పి ఇచ్చాడు. జ్యోతి ఆ చీరను ఊరి జనం ముందే విప్పి హోమంలో పడేసింది. అనంత్ షర్టు వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బలరామయ్యకి బాలామణికి తల కొట్టేసినట్టుగా అయినది. అనంత్ నడి ఊరిలో భార్య చీర ఇప్పటం సహించలేకపోయాడు. కానీ ఏమైనా అందామంటే నరాలు చిట్లు చస్తుందేమో అని తనకు తాను మౌనంగా తలదించుకున్నాడు. ఊళ్ళో వారందరూ ఇక బలరామయ్యని అనంతును ఇష్టానికి అంటున్నారు. అన్నీ తెలిసి సీత జీవితాన్ని చేతులారా నాశనం చేశాడు అని బలరామయ్యని జ్యోతి చీరనే సహించలేకపోయింది. అసలు అనంతు సీతతో కాపురం చేస్తున్నాడా లేదా అని అందరి ఇష్టానికి అంటున్నారు. అనంత్ సీతతో కాపురం చేయటం లేదు అన్నమాట సీత తల్లిదండ్రులకు గుండె పగిలి చెరువైనంత పని అయిపోయింది. ఏంటమ్మా అని ఆ తల్లిదండ్రులు అడిగితే, మీరాగండి నానా అని సీత గుడిమెట్లు ఎక్కి, ఏంటి ఇష్టానికి మాట్లాడుతున్నారు? నేను చెప్పానా మీకు నా జీవితం ఆగమవుతుందని? పెద్దయ్యని అంటున్నారు. పెద్దయ్యని అనే అంత అర్హత మీకు ఎవరికైనా ఉందా? అక్కకు పిల్లలు పుట్టరు అని నా జీవితాన్ని పెళ్లి కాకుండా లేదని తెలిసి పెద్దయ్య నాకు మంచే చేశాడు. అందరూ నా భర్త నాతో కాపురం చేయటం లేదు అంటున్నారు. నేను మీకు చెప్పానా? అయినా ప్రతి ఇంట్లో విషయాలు మీ అందరికీ ఎందుకు? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.